నిలబడుకోండమ్మా.
త్వరగా త్వరగా.
మొత్తం తీసుకుంటారులే, లైన్ నిలబడాలి.
ఇతరులు లోపల ఉండరాదు. నాకు ఇతరులంతా బయటకు వెళ్ళాలి. నాగరాజు గారు, మారన్న గారు.
ఎస్ ఎస్. లోపల ఉండదండి మీరు, అక్కడ చాలకుండా.
నాగరాజు, మారన్న.
అందరి మొగుళ్ళు, అందరి మొగుళ్ళు, రాత్రి పూట రాగలు తీస్తుంటే.
మనలా మనలా ఉంటాడు. చూడండి ఒకసారి, మనలాగుంటాడు. ఇందు అంటే అలా అలంకరణతో ఐశ్వర్యవంతుడై ఎలా కూర్చున్నారు చూడండి రామిరెడ్డి తాత. అంత అంత తేజస్వరూపంతో.
ఓకేమ్మా, మీరు టీవీలో పడుతున్నారు బాబు, చిన్న జాగ్రత్త అడుకోండి. మాస్టర్ వెనకమండి, వెనకమండి కొద్దిగా. మాస్టర్, మాస్టర్ వెనుక్కున్నారా పిల్లలు? ఎస్ బాబు, ఓకేమ్మా, ఓకే. ఎస్, సీత కోసమై
కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
లింగన్న కూడా.
సీనన్న గారు, లింగన్న గారు కూడా మరి 6 సంవత్సరాలు చూస్తున్నారు. వీరందరికీ నా కృతజ్ఞతలు. సీనన్న, మీరు రావాలి, రావాలి.
Okay, yes.
Media తీసుకొని వెళ్ళిపోతారంట, రండి. మనకు మళ్ళీ ఈరోజు శ్రీ శ్రీ అవధూత రామిరెడ్డి తాత నెల తిరునాళ 32వ ఆరాధన నెల తిరునాళ మహోత్సవం మన కల్లూరు ఎస్టేట్లో ప్రతి సంవత్సరము ఇప్పటికి 18 సంవత్సరాల నుండి ఏకతాటిగా రాంపల్లి శ్రీ చక్కభజన బృందంతో వేలాది భక్తులతో తండోపతండాలుగా మేళ తాళాలతో బాజా భజంత్రీలతో చెక్కభజన కోలాటాలతో మన రామిరెడ్డి తాత తేరు తిరునాళ మరి బ్రహ్మదేవుడు రామిరెడ్డి తాత, విష్ణుమూర్తి సాయిబాబా, మహేశ్వరుడు నీలకంఠ నాయన గారి కాంచ విగ్రహంతో పాటు ఈ సంవత్సరం శివపార్వతులను కూడా కూర్చోబెట్టుకొని మన ఎస్టేట్ పురవీధుల మీదుగా Bhagavan Nagar, police colony, Venkatachalapathi Nagar, Chintalamani Nagar, Chennamma circle దాకా మరి రామిరెడ్డి తాత గురుస్థానం దాకా చెక్కభజన కోలాటాలతో ఈ రంగరంగ వైభవంగా ఈ రథ మహోత్సవాన్ని జరుపుతూ ఉంటాము. వేలాది మందికి అన్నదానం కూడా మధ్యాహ్నం చేశాము. ఉదయం పంచామృత అభిషేకంతో ప్రారంభమైన కార్యక్రమం ఓం తాత శ్రీతాత నామావళి 12 గంటలు ఏకధాటిగా జరిగింది. మరి ఉదయం అభిషేకంతో సామూహిక పంచామృత అభిషేకంతో ప్రారంభమైన కార్యక్రమాలు మధ్యాహ్నం 11 గంటల నుంచి 3 గంటల వరకు అన్నదాన కార్యక్రమం. అలాగే సాయంకాలం 6 గంటలకు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం ఇప్పటికి 18 సంవత్సరాల నుండి నేను బ్రతికున్నన్నాళ్ళు రామిరెడ్డి తాత తేరు గుంజినన్నాళ్ళు వారి కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులాగే వచ్చి నేను పిలవగానే గౌరవపూర్వకంగా నేను పార్టీ పరంగా కాదు అతన్ని ఒక గొప్ప భక్తుడిగా మా కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఒక దేవుడు అనుకుని నేను పిలుస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయనను పిలవగానే వారి కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు వచ్చి రథ మహోత్సవాల్లో పాల్గొంటారు. రథ మహోత్సవానికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభిస్తారు. భక్తులు కూడా తండోపతండాలుగా కదిలి వచ్చి ఈరోజు ఈ రథ మహోత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు, ఇక్కడికి వచ్చిన మీడియా వారికి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాలు రాబోయే కాలంలో ఇంకా వైభవంగా జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సాయిరాం.